Hello, good morning. ఫైనల్గా Rithu Chowdary Elimination. కళ్యాణ్కి ఏడుస్తూ రీతు రిక్వెస్ట్. చెవిలో ఏదో సీక్రెట్ చెప్పిన Demon. Bigg Boss 9 Telugu 91 highlights. ఆదివారం జరిగిన ఎపిసోడ్లో నాగార్జున అఫీషియల్గా ఎంటర్ ఇచ్చాడు. బిగ్ బాస్ సీజన్ 9 నుంచి Rithu Chowdary ఫైనల్గా ఎలిమినేట్ అయింది. నిజానికి రీతు ఎలిమినేట్ అవుతుందని ఆడియన్స్ అస్సలు ఊహించలేదు. ఎందుకంటే సుమన్ శెట్టి, భరణి లేదా సంజన ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతుందని అందరూ అంచనా వేశారు. కానీ అనూహ్యంగా చివరి నిమిషంలో రీతుని అవుట్ చేశారు. ఇక రీతు ఎలిమినేట్ కాగానే డీమన్ పవన్ కూడా వెక్కి వెక్కి ఏడ్చేశాడు. ఇక వెళ్లే ముందు కూడా రీతు తన గురించి కంటే డీమన్ గురించే ఎక్కువ టెన్షన్ పడుతుంది. డీమన్ రీతు మాత్రం లాస్ట్ టైం హగ్గు చేసుకొని ఏడ్చేసింది. Rithu Chowdary జర్నీ మిగిలిన వాళ్ళతో పోలిస్తే చాలా డిఫరెంట్గా సాగింది. ఎందుకంటే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే సమయంలో రీతుపై జనాలకి ఫుల్ నెగిటివ్ అభిప్రాయమే ఎక్కువగా ఉంది. దానికి కారణాలు చాలానే ఉన్నాయి. కానీ హౌస్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత టాస్కుల విషయంలోనూ రీతులు వంక పెట్టడానికి లేదు. అందరి జనాలకి అర్థమైంది. ఉన్న లేడీ కంటెస్టెంట్స్ టాస్కుల విషయంలో రీతునే కొంచెం స్ట్రాంగ్గా ఉండేది, అది అందరికీ తెలుసు. అయితే డీమన్ పవన్తో రీతు నడిపిన లవ్ ట్రాక్ మాత్రం అందరికీ నచ్చి ఉండలేకపోవచ్చు. ఎందుకంటే మొదట్లో డీమన్ ఫ్యాన్స్ రీతు వల్లే పవన్ సరిగ్గా ఆడలేకపోతున్నాడని అనుకున్నారు. మరోవైపు తాను ఇంట్లో ఉండేందుకు రీతు డీమన్ వెంట పడుతుందని కొందరు ట్రోల్స్ కూడా నడిపారు. కానీ కొన్ని వారాల తర్వాత వారాలు గడుస్తున్న కొద్దీ వీళ్ళ రిలేషన్ గురించి ఆడియన్స్ కూడా ఒక ఐడియా వచ్చింది. ముఖ్యంగా రీతు ఎలిమినేట్ అయ్యే ముందు 2 వారాలు అంటే తాను కెప్టెన్ అయ్యే వారం, ఇక ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్ జరిగిన వీక్లో రీతు అయితే తన 100% ఇచ్చింది. అలాంటి రీతుని సుమన్ శెట్టి, భరణి, సంజన కంటే ముందే ఎలిమినేట్ చేయటం అనేది కొంత ఆడియన్స్ ఊహించలేదని చెప్పుకోవాలి. మరి ఎలిమినేట్ అయ్యాక ఏం జరిగింది? సండే ఫండే టాస్క్లో అయి చివరి వరకు డేంజర్ జోన్లోనే రీతు, సంజన మిగిలిపోయారు. వీళ్ళిద్దరి మధ్యనే ఎలిమినేషన్ రౌండ్ జరిగింది. ఆ ఎలిమినేషన్ రౌండ్లోనే రీతు ఎలిమినేట్ అయింది. తాను ఎలిమినేట్ అవ్వగానే రీతు బయటికి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ రండి అందరూ బై చెప్దామంటూ హౌస్ మేట్స్ సంజనాని పిలిచింది. నో, నేను ఫేస్ చేయలేను అంటూ రీతు టెన్షన్ పడింది. ఇక ఒక్కొక్కరుగా రీతును హగ్ చేసుకొని ఎమోషనల్గా ఫీల్ అయ్యి సెండ్ ఆఫ్ ఇచ్చాడు. ఇమాన్యుయల్ అయితే తాను ఉండలేక టాప్ 5లో ఓడి అమ్మ ఎందుకు బిగ్ బాస్ ఉండాలనుకున్నాను అంటూ రీతు ఏడ్చేసింది. నువ్వు బాగా ఆడావు అంటూ ఇమ్ము ఓదార్చాడు. ఇక డేమోన్ను పట్టుకొని Rithu Emotional అయింది. పవన్ని కూడా అందరూ జాగ్రత్తగా చూసుకోండి, వాడితో మాట్లాడండి, వీడితోనూ ఉండండి. ఈ 2 వీక్స్ కళ్యాణ్ నువ్వు పవన్తో మాట్లాడు, నువ్వు ఎక్కువగా మాట్లాడట్లేదని వాడు ఫీల్ అవుతున్నాడు అంటూ కళ్యాణ్కి రీతు రిక్వెస్ట్ చేసింది. తర్వాత కళ్యాణ్ని తనుజాని కూడా హగ్ చేసుకొని రీతు బాధపడింది. ఇక ఏడుపు ఆపి Bigg Boss I love you ముందే పంపిస్తున్నాను, మీరు ఇంకా నా గురించి పొగిడి చాలా చెప్పారు అనుకుంటున్నాను టాప్ 5 ఉంచి, కానీ still I love you, thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అని చెప్పి Rithu Chowdary సైనింగ్ ఆఫ్ అంటూ రీతు అరిచేసింది. గేటు వరకు రీతుని సాగనంపారు. ఇక చివరికి రీతు హగ్ చేసుకొని చెవిలో చాలా నెమ్మదిగా ఒక మాట చెప్పాడు. కప్పు తీసుకుని వస్తాను, చాలా బాగా ఆడి అని రీతు అన్నాడు. డీమోన్ బాగా ఆడు అంటూ రీతు కూడా హగ్ ఇచ్చింది. బయట అంతా నువ్వే చూసుకోవాలి అని డీమోన్ అనగానే రీతు తనదైన స్టైల్లో నవ్వింది. Bigg Boss I love you too చెప్తారా చెప్పరా, సర్లేండి బాయ్ బిగ్ బాస్, మా మమ్మీ కొట్టిందేమో ఇప్పుడు టాప్ 5లో లేనని అంటూ రీతు కామెడీ చేస్తూ ఇంకా బయటికి గేట్ వరకు బయలుదేరింది. స్టేజ్ మీదకు వస్తూ వస్తూనే నాగార్జునకు గట్టి హగ్గిచ్చి రీతు, అబ్బా ఈ హగ్గు కోసమే చాలా సార్లు నేను ఎలిమినేట్ అవుదాం అనుకున్నాను సార్ అని రీతు చెప్పగానే, హగ్గు కోసం ఎలిమినేట్ అవ్వటం ఏంటి రీతు అంటూ నాగార్జున నవ్వుకున్నాడు. మరి బయటకు రావాలంటే అదే కదా సార్ ఇంకా అంటూ రీతు సరదాగా, అంటే హగ్గిచ్చి బయటకు రావాలంటే తప్పదు కదా సార్ అంటే మళ్ళీ వెళ్ళిపోదాం అనుకున్నావా అని నాగార్జున అడిగారు. కాదు సార్ అలా కాదు, కానీ మిమ్మల్ని కలవడానికి ఎలిమినేట్ అయినా పర్వాలేదు అని రిప్లై ఇచ్చింది. కానీ చాలా గ్రేట్ఫుల్ ఫర్ this journey అంటూ రీతు చెప్పింది. తర్వాత రీతు జర్నీ ప్లే చేశారు. ఇక ఇందులో ఓ రెండు ప్రేమ మేఘాలిలా అంటూ రీతు డిమోన్ వీడియోలు వేసి మామూలు ఎడిటింగ్ చేయలేదు. ఎడిటర్స్ దెబ్బకి రీతు ఏడ్చేసింది దెబ్బకి. ఇక స్క్రీన్ మీద రీతుని చూడగానే అక్కడ అందరూ బాగున్నారా అంటూ కళ్యాణ్ పంచివేశాడు. అంటే అక్కడ బాగాలేదా అని నాకు అడిగాడు. నేను అక్కడ కూడా బాగున్నావా, ఇప్పుడే ఏమి చూసావు అని రీతు అడిగింది. ఇదంతా చూస్తే నిజంగా హౌస్ మేట్స్ సైతం రీతునే ఎలిమినేట్ అయ్యిద్దని ముందే ఊహించినట్లు చెప్పినట్టు కనిపిస్తుంది. ఇక బోర్డు మీద నాగార్జున హౌస్ మేట్స్లో ఎవరో టాప్ 7 అని ప్లేసింగ్ ఇవ్వమని చెప్పి అడిగాడు. దాంట్లో 1 to 7 ఇమ్మోకి నాకు చెప్పారు. భరణి అన్నకి ఎందుకు 7వ స్థానంలో పెట్టానంటే మీరు ఆల్రెడీ బయటకు వెళ్ళొచ్చారు అన్న, మీరు నాకు నచ్చింది ఒకటే, మీకు ఫైర్ ఉంది కానీ అది అందరూ చూపేసరికి మీరు మొన్న నామినేషన్లో దివ్యని నామినేట్ చేసింది నాకు నచ్చలేదు. ఫైర్ ఉండాలంటే అగ్రెషన్ అన్నింటిలో చూపించాలి కదా, అదొక్కటే, మిగతాదంతా మీకు బాగా ఆడుతున్నారంటూ ఏదో బిస్కెట్ వేసింది. కానీ ఎవరికీ అది అర్థం కాలేదు. రీతు స్టేజ్ మీద మాట్లాడుతుంటే డీమన్ కళ్యాణ్ గుసగుసలాడుతున్నారు. దీంతో తనుజ లేచి, రీతు వీడొచ్చేసేమి అదేంట్రా అంత అందంగా ఉంది అంటున్నాడు, వీడొచ్చేసి ఫిల్టర్ వేసారా అందుకే అంత అందంగా ఉంది అని డీమన్ చెప్పాడు. చీ, మీ గురించి అనవసరంగా ఏడ్చారా అంటూ రీతు నవ్వింది. హౌస్ మేట్స్ నేను చెప్తాను వినండి, ఎలాంటి ఫిల్టర్స్ లేవు అంటూ నాగార్జున అన్నారు. అమ్మ ఏం గోలరా నాయన మీది. ఇక సుమన్కి 6వ ప్లేస్ ఇచ్చింది రీతు. నువ్వు మాట్లాడనన్నావు, ఎక్స్ప్రెస్ చెయ్యన్నా, నేను వచ్చి అడిగితేనే మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడితే చాలా బాగుందన్నా, టాస్క్లు నామినేషన్స్ ఉన్నప్పుడే కాకుండా మిగతా టైంలో కూడా మాట్లాడు, నాకు అంత అదృష్టం లేకపోయింది కానీ నీకు ఉంది కదా, సో ప్లీజ్ ఈ వీక్ ఎంజాయ్ చేయండి, I love you అంటూ రీతు చెప్పింది. కళ్యాణ్కి టాప్ 4 ఇచ్చింది. నెక్స్ట్ సంజన గారు top 5. I love you, sorry, మీకు ఏదైనా హర్టింగ్ చేసి ఉంటే నన్ను క్షమించండి అంటూ ఫైనల్గా సంజనాకైతే సారీ చెప్పింది. ఎందుకంటే మన ఇద్దరం కోపం వస్తే తిట్టుకున్నాము, మనకి అన్ని ఫిల్టర్స్ ఉండవు కదా, బాధ వచ్చినప్పుడే బాధపడతాము, నేను లేను అని నువ్వు ఫీల్ అవ్వకు అని సారీ చెప్పింది. తర్వాత కళ్యాణ్కి 4వ ప్లేస్ పెట్టింది. అయినాక మిగిలిన నలుగురు 4 స్తంభాలు సార్ నాకు, వాళ్ళకి నేను ఎలా ప్లేస్ ఇవ్వలేను అంటుంది. తర్వాత డీమన్ పవన్కి నెంబర్ 1 ఇచ్చింది రీతు. అలాగే తనుజాకి ఇమ్ముకి మధ్యలో 2, 3 పెట్టింది. ఏదో ఒకటి మీరే అవ్వండి, నాకు సంబంధం లేదు ఇక అంటూ రీతు తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేసింది. ఇక ఇలా ఉంటే తనుజ సరదాగా అడిగింది, బయట ప్రపంచం ఇట్లానే ఉండాలి కదరా అంటూ రీతు నవ్వింది. పవన్ ఎట్లయినా కొట్టాలి, కప్పు కొట్టే మా ఇంటికి రావాలి, కప్పు తీసుకొని మా ఇంటికి రాణిస్తావా అని అంటూ కళ్యాణ్ కామెడీ చేశాడు. కప్పు తీసుకొచ్చి అంటూ రీతుని తనుజ ఏడిపించేసింది. నా బెస్ట్ ట్రై చేస్తాను అని డీమోన్ అన్నాడు.
అయితే వెళ్లే ముందు మళ్ళీ కళ్యాణ్కి నాలుగో ప్లేస్ ఇచ్చి తనుజ ఇమ్ము మధ్యలో పెట్టేసింది రీతు. ఇది కూడా కొంచెం కష్టమే సార్, ఏదో ఒకటి చేసుకోండి, నా వల్ల కాదు. ఎందుకంటే కళ్యాణ్ చూస్తూ నా వల్ల కాదు, ఎందుకంటే వాడి మంచి నేను ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాను, కానీ వాడు ఎప్పుడు కూడా మంచి ప్లేస్కి వెళ్ళాలని నేను కోరుకుంటూ ఉంటానని చెప్పింది. ఇక ఇంతటితో నాగార్జున రీతుని బయటకు పంపించేందుకు రెడీ చేశాడు. తర్వాత ఈ మిస్ you sir అని నాగార్జునకి హగ్ ఇచ్చేసి బయటకు పంపించారు. Thank you for watching.